ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు తిరుమలలోని తిరుమలలోని దర్శన భాగ్యం పేదవాళ్ళకి లభించట్లేదని, అది డబ్బున్న వాళ్ళకి, రాజకీయ నాయకులు పలుకుబడి ఉన్న వాళ్ళకి లభిస్తుందని ఒక అపవాదం ఉంది. అది కొంతవరకు నిజంగానే ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బున్న వాళ్ళకి వాళ్ళే అక్కడ ఉండగలుగుతారు. వాళ్ళు రకరకాలుగా ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ దర్శనాలు కూడా అలాగే ఉన్నాయి. దాన్ని ఒకసారి చూద్దాం. ఆ లెక్కలు ఎలాగ ఉన్నాయంటే, ఇప్పుడు పదివేల రూపాయలు ఇచ్చారనుకో, ప్రతి ఒక్క ఒక వ్యక్తికి పదివేలు చొప్పున మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఫెసిలిటీ ఏర్పాటు చేస్తారన్నమాట. అలాగే ఒక లక్ష నుంచి ఐదు లక్షల వరకు వీళ్ళు ఇచ్చారనుకో, డిప్ విరాళాలు ఇచ్చారనుకో, వాళ్ళకేమో జీవితాంతరం అంటే ఆ వ్యక్తి యొక్క జీవితంలో జీవితాంతరం ఐదుగురు అతని కుటుంబ సభ్యులు ఐదుగురు జయ విజయ మార్గం నుంచి దర్శనం చేసుకుని ఒక గంటలోపే దర్శనం అయ్యేటట్లు ఉంటుందన్నమాట. ఈ బ్రిడ్జ్ దగ్గర ఉంది కదా, అక్కడ ఈ మధ్య సాయంత్రం మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఆరు లోపు వీళ్ళకి దర్శనం అయిపోతుంది. అదే సామాన్యులు పేదవారికి వాళ్ళకి రోజులు పడుతున్నాయి, వాళ్ళు పాపం లైన్లో ఉన్న వాళ్ళు మంచినీళ్ళు అందట్లేదు, చిన్న చంటి పిల్లలకి పాలు దొరకట్లేదు, మంచినీళ్ళు ఇబ్బందిగా ఉన్నాయి, బాత్రూమ్లకి ఇబ్బంది ఉన్నాయి, పేదలకి అందుబాటులో లేదనమాట ఒక విధంగా చెప్పాలంటే తిరుపతి. అలాగే ఈ ఒక లక్ష నుంచి ఐదు లక్షలు ఇచ్చే వాళ్ళకేమో సంవత్సరానికి ఈ పాస్బుక్లు ఇచ్చి ఒక ఒకరోజు సంవత్సరానికి దర్శనం ఇస్తున్నారు జై విజయ నుంచి. అలాగే వంద రూపాయల రూమ్ కూడా వీళ్ళకి గుడి దగ్గరే గిరిలోనే అకామిడేషన్ ఇస్తున్నారు. వీళ్ళకి ప్రసాదం కింద ఆరు చిన్న లడ్లు, పెద్ద లడ్డులు, నెక్స్ట్ ఏమో ఒక దుప్పటి, ఒక బ్లౌజు, అంటే సాలువా లాంటి దుప్పటి, ఒక బ్లౌజులు ఇస్తున్నారు అనమాట. అలాగే ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు డొనేషన్ చేసిన వాళ్ళు ఉన్నారనుకో, విరాళాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారనుకో, అలాంటి వాళ్ళకి ఐదుగురికి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఐదుగురికి మూడు సార్లు సంవత్సరంలో మూడు సార్లు దర్శనం చేసుకునేటట్లు అవకాశం ఇస్తున్నారు. వాళ్ళు విజయ జై విజయ నుంచి దర్శనం చేసుకున్నారు. వీళ్ళకి కూడా వంద రూపాయలు రూములు అలాట్ చేస్తూ పది లడ్డూలు, ఆరు చిన్న లడ్డూలు, నెక్స్ట్ ఏమో దుప్పట్లు, సాలువా, దుప్పట్లను సాలువా, బ్లౌజు, ఐదు గ్రాములు సిల్వర్ కాయిన్ ఇస్తూ ఫోటో ఫ్రేమ్ కూడా వీళ్ళకి ఇస్తున్నారు అనమాట. అలాగే పది లక్షల నుంచి యాభై లక్షల లోపు విరాళాలు ఇచ్చిన వాళ్ళకి సంవత్సరానికి మూడు సార్లు దర్శనం చేసుకోవచ్చు అనమాట. వీళ్ళకి కుటుంబ సభ్యులు ఐదు ఐదుగురికి దర్శనం చేసుకునే అవకాశం ఇస్తున్నారు. అలాగే వీళ్ళకి ఏమో ఐదు వందల రూపాయలు విఐపి బ్రేక్ దర్శనం లాగా ఉంటుందన్నమాట. వీళ్ళకి మూడు సార్లు ఇస్తున్నారు. వీళ్ళకి అది డబ్బున్న వాడికి ఐదు లక్షలు, పది లక్షల నుంచి యాభై లక్షలు ఎవరు ధనవంతులకే, పేదవాళ్ళకి ఇలాంటి దర్శనాలు దొరకట్లేదు. అలాగే వీళ్ళకేమో ఐ ఐదు మహాప్రసాదాలు, పది చిన్న లడ్డూలు, దుప్పట్ల సాలువా ఇవ్వడం, బ్లౌజ్ ఇవ్వడం, ఒక ఐదు గ్రాములు బంగారం కాయిన్, ఒక యాభై గ్రాములు సిల్వర్ కాయిన్ ఇస్తున్నమాట. అంటే ఇది అలాగే యాభై లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షలు ఎవరైనా విరాళాలు ఇచ్చారనుకో, వీళ్ళకేమో సంవత్సరానికి ఒకసారి సుప్రభాత సేవ, రెండుసార్లు జై విజయ నుంచి, మూడు సార్లు ఏమో బ్రేక్ దర్శనం కుటుంబ సభ్యులు ఐదుగురికి.
అలాగే మూడు రోజులు రెండు వేల రూపాయల రూములు ఇస్తూ పది పది మహాప్రసాదాలు, చిన్న లడ్డూలు, అలాగే సాలువ బ్లౌజు ఇస్తూ ఐదు గ్రాములు బంగారం కాయిన్ ఒకటి, యాభై గ్రాములు సిల్వర్ కాయిన్ ఒకటి ఇస్తున్నారు అనమాట. అలాగే డెబ్బై ఐదు నుంచి ఒక కోటి రూపాయలు ఇచ్చేవాళ్ళకి సంవత్సరానికి రెండు బా రెండు సార్లు సుప్రభాత సేవ, మూడు సార్లు జైవిజయ సేవ, మూడు సార్లు బ్రేక్ దర్శనం ఇస్తూ రెండు వేల ఐదు వందల రూపాయలు రూము మూ మూడు రోజుల పాటు ఇస్తున్నారు అనమాట. వీళ్ళకి మళ్ళీ సేమ్ ఈ ఇన్ని రోజులు ఉండడానికి సేమ్ ప్లస్ ఐదు గ్రాముల బంగారం కాయిన్, యాభై గ్రాముల సిల్వర్ కాయిన్, పది మహాప్రసాదాలు, రెండు వేల అదే మూడు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఖరీదు చేసే రూములోని తిరుమల రూముల్లోని సౌకర్యం కల్పించడం చేస్తున్నారన్నమాట. అలాగే కోటి రూపాయలు డొనేట్ చేసిన వాళ్ళకి, విరాళం ఇచ్చిన వాళ్ళకి మూడు సార్లు సుప్రభాత సేవ సంవత్సరానికి, నాలుగు సార్లు జై విజయాల దగ్గర నుంచి మూడు సార్లు బ్రేక్ దర్శనం, విఐపి బ్రేక్ దర్శనం, అలాగే మూడు వేల రూపాయలు ఖర్చు చేసే రూమ్లోని దర్శనం, రూమ్లోని ఉండడానికి స్టే. నెక్స్ట్ ఏమో ఐదు ఐదు గ్రాములు బంగారం, యాభై గ్రాముల సిల్వర్ కాయిన్, అంతేకాకుండా వేద పండితుల ఆశీర్వాదం, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది ప్రస్తుతం తిరుపతిలో జరుగుతున్నది. అలాగే చిన్నపిల్లలకి వాళ్ళకి ఇప్పుడు గత ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలలోని చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారని, వికలాంగులు ఇబ్బంది పడుతున్నారని రకరకాల కంప్లైంట్స్ అనమాట తిరుపతి మీద. అలాగే రూములు అక్కడ ఏబిసిడి ఇస్తున్నప్పుడు రూముల్లోని కొంతమంది రికమెండేషన్ ఉన్న వాళ్ళకి యాభై రూపాయలకి రూమ్స్ పైన ఉన్నాయి కొద్ది విశాలంగా ఉన్నాయి, కింద ఉన్నాయి కొద్ది చిన్నవని. నెక్స్ట్ ఏమో వందకు పైగా గెస్ట్ హౌస్లో ఉండి పదిహేను వేల దాకా రెస్ట్ రూములు ఉన్నాయని, అంతేగాని ఒంటరి వ్యక్తులకి ఇవ్వట్లేదని, అవివాహిత జై ఇవ్వట్లేదు, ఇలాంటివన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయన్నమాట. అలా కాకుండా ఉచితంగా నాలుగే ఉన్నాయి ఉచిత వసతి సుఖానాలు. అదే మిగతా వాళ్ళు వచ్చారనుకో లాకర్లోని బాత్రూమ్ బా బాత్రూమ్ దగ్గర సౌకర్యాలు కల్పించుకుంటూ అక్కడే బతికేస్తున్నారు. ఐదు వేల నూట నలభై రెండు కోట్ల బడ్జెట్ ఉన్నా సరే తిరుపతికి, కానీ కొంతమందికి మేలు జరుగుతుందని రకరకాల. అందుకనే ఈ ప్రాబ్లమ్స్ లేకుండా ఐడిఎఫ్ శ్రీవారి పాదాల దగ్గర, శిలాతోరణం దగ్గర, నారాయణగిరి దగ్గర వాటిని అభివృద్ధి చేస్తూ అక్కడ సౌకర్యాలు కల్పిస్తూ. ఇప్పుడు శిలాతోరణం ఉందనుకో, ఇది ప్రపంచంలో మూడే ఉన్నాయి. ఇది నూట యాభై సంవత్సర కోట్ల సంవత్సరాల కింద ఏర్పడింది. ఇలాంటి యూసీ యూఎస్ఏలో ఒకటి, యూకేలో ఒకటి ఉంది. ఇది మూడోది అనమాట ఇండియాలోని. ఇలాంటి ఇది శ్రీవారి పాదాలు తిరుమలలోని అతి ఎత్తైన ప్రదేశం శ్రీవారి పాదాలే. అది అక్కడ ఉంటాయి కదా, ఆ పైకి ఎక్కి దర్శనం చేసుకుని వస్తారు. అలాగే చక్రతీర్థం శ్రీవారి పాద శిలాతోరణం దగ్గరలోనే ఉంటుంది చక్రతీర్థం. రాకీ అక్కడ రాకు ఓల్డ్ రాక్ పార్క్ ఒకటి, ఆకాశగంగా శివ ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న ఆకాశగంగకి ఇక్కడ నుంచే రోజు గుడికి తీసుకుని వెళ్తారు. పాప వినాశనం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ హతీరాంబ మఠానికి అక్కడ సమాధి మందిరం, స్వామివారి పుష్కరిణి, ముక్కోడి పుష్కరిణి, మూడు కోటి జలాలతో ఏర్పడిన ఈ ఈ పుష్కరిణి, దేవస్థానం, వీళ్ళన్నింటిని ఐడిఎఫ్ తన సేవతోటి అభివృద్ధి పరుస్తుంది అన్నమాట. ఇప్పుడు అందుకనే ఇది అంటే ఇప్పుడు డబ్బున్న వాళ్ళకే అక్కడ సేవలు వస్తున్నాయి, డబ్బులు లేని సేవలు లేవని చెప్పి ఉన్న కంప్లైంట్ని పూర్తిగా చెరిపేస్తుంది అనమాట ఈ ఐడిఎఫ్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.